ఆత్మ మనలను దర్శించునుగాక, తన సత్యమును మనకు నేర్పించునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, జీవము కలిగిన మిక్కిలి గొప్ప దైవమా, జీవాధిపతి, నీకు స్తుతులు స్తోత్రాలు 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 స్తోత్రం చెల్లిస్తూ ఉన్నామయ్యా. మీ ప్రియ కుమారుడు, మా ప్రియ ప్రభు, మా రక్షకుడైన యేసు ప్రభు పరిశుద్ధ నామమున నీ పరిశుద్ధ సన్నిధిని చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధిస్తున్నాం. మహిమ మీకే కలుగునుగాక, ఘనత మీకే కలుగునుగాక. ఈ ఉదయకాలమంతా కూడా తోడుగా ఉన్నావు తండ్రి. మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీ కృపాక్షేమాలను మాకు అనుగ్రహించినందుకై మీకు స్తోత్రాలయ్యా, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి ప్రభా, ఈ కర్మేలు ప్రార్థనలో, ఈ క్రమకూడికలో మేమందరం నాయన చేరి అయ్యా మీ సన్నిధిని కలిగి ఉన్న భాగ్యాన్ని మాకిచ్చినందుకు నీకు స్తోత్రాలయ్యా. మీ రక్తము చేత విమోచించబడిన మీ బిడ్డలందరూ కూడా, మీ పరిశుద్ధ సంఘమంతా కూడా ప్రభా, ఒక్క విశ్వాసములోనికి, ఒక్క బోధలోనికి నాయన, ఒక్క సంఘములోనికి, ఒక్క సైన్యములోనికి, ఒక్క కుటుంబంలోకి రావాలని ప్రభా నా తన్నిదిగో నాయన మేము ఆశిస్తూ ప్రభా, అయ్యా మీ సన్నిధిలో నాయన పెద్దలు ప్రభా వారు నాయన మంచి మార్గాన్ని చూపించారు. నాయన మంచి ఎవరు నేర్పినా మేము నేర్చుకోవాలి కదా ప్రభా. నీ పాదాలు, నీ చిత్తం జరిగించే ఏ మంచి విషయాన్నైనా మేము ఆచరించాలి కదా తండ్రి. నీ పాదాలు కొందనాలు స్తోత్రం ప్రభా. అయ్యా మేము కూడా పాల్గొని ప్రభా, పరిశుద్ధులందరూ కూడా ప్రభా నా తండ్రి సంపూర్ణులు అవ్వటానికి, ఒక్క బోధలోకి రావటానికి ప్రభా, ఐక్యతలోకి రావటానికి మేమందరం ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, నీ పాదాలకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ రాత్రి ఈ రీతిగా మమ్మల్ని సమకూర్చినందుకు మీకు స్తోత్రాలయ్యా. కొన్ని కీర్తనలు పాడుకున్నాం, మీ ఘనమైన నామాన్ని ఒప్పుకుంటూ మిమ్మల్ని స్తుతించి ఆరాధించాం. మహిమ మీకే కలుగును గాకయ్యా. ఇప్పుడు నీ సత్యవాక్యాన్ని వినాలని ఆశిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, నీ స్తోత్రం. మాకు అవసరమైన మీ జీవపు వాక్యాన్ని మాకు అనుగ్రహించి మమ్మల్ని ఆశీర్వదించమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ అయ్యా మీ దాసుడనైనా బలహీనుడనైనా నన్ను కూడా మీ పాదాలకు అప్పగించుకుంటూ యేసునాథుని పరిశుద్ధ నామమున స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. సమకూడిన ప్రియులైన మీ అందరికీ మరొక మారు వందనాలు, ప్రభు పేర శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్లరా, గడిచిన కొన్ని వారాలుగా మరి లాస్ట్ మరి బుధవారం మనము పెట్టుకోలేకపోయాము. మరి చాలా ఒత్తిడి వచ్చేసింది నా మీదకి. మరి వారు పెద్దలు ప్రియులైన వారు మన పట్టణానికి వచ్చి మరి సభలు జరుపుతున్నారు. దానికి మనం ప్రార్థన చేస్తామని, సహకరిస్తామని మనం చెప్పాం ఆ పెద్దలతో. మరి అది మాట తప్పినట్లు అయిద్దని గడిచిన బుధవారం మరి ఇక్కడ ఆపుకొని మనం అందరం కూడా అక్కడికి మరి తిమోతి గారు నిర్వహిస్తున్న సభల దగ్గరికి మనం వెళ్ళాం. సన్నిధిలోనే ఉన్నాం, కానీ మనం కూటం జరుపుకోలేదనేటువంటి ఒక బాధ. అలా కాకూడదని మరి కొద్ది నిమిషాలైనా మనం దేవుని సన్నిధిని మనం కలిగి ఉండి మరి ప్రార్థన చేసుకుని వెళ్ళాలనేటువంటి ఆలోచనతో మరి కూడిక ఏర్పాటు చేయబడింది. దేవుని పరిశుద్ధ వాక్యాన్ని మనం చదువుకున్నాం పిల్లరా. గడిచిన కొన్ని వారాలుగా పరిశుద్ధాత్మ దేవుడు ప్రకటన గ్రంథం మీద మనకు అనేక విషయాలను, సంగతులను తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇది తన దాసులకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ విషయాలు ఎవరికి చెబుతున్నాడంటే తన దాసులైన వారికి ఆయన చెబుతా ఉన్నాడు. దేవుడు ఈ విషయాలన్నీ చెప్పటం వెనుక రెండు కారణాలని నేను గడిచిన దినాలు కూడా చెప్పా. ప్రకటన గ్రంథాన్ని సంఘమునకు మాత్రమే దేవుడు వివరించుటలో ఆయనకున్న కారణాలు రెండు ప్రాముఖ్యంగా. ఒకటేమో సంఘముగా మనం ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. యేసు ప్రభు ఈ ప్రకటన గ్రంథం ముఖ్యాంశం అంటారు దాన్ని. అంటే గ్రంథానికి ముఖ్యాంశం ఏంటంటే ఆయన త్వరగా వచ్చుచున్నాడు. అది యేసు ప్రభు త్వరగా వచ్చుచున్నాడు. దాని కొరకు సంఘమైన మనమందరం కూడా సిద్ధపడిన వారంగా ఉండాలి. దేవుని స్తోత్రం. ఆయన త్వరలో వస్తున్నాడు, మనమందరం కూడా సిద్ధపడాలి, మెళుకువగా ఉండాలి. ప్రభు రాకడ కొరకైన సిద్ధపాటు, మెళకువ, జాగ్రత్త, ఇవన్నీ ప్రభు పిల్లరా మరి తన జీవిత చరిత్ర. మరి యేసు ప్రభు వారు మొదటి మరి జన్మలోనే, మరి మొదటి రాకడలోనే తన రెండవ రాకడ విషయాలు కూడా చెప్పినట్లుగా లేఖనంలో మనం గమనిస్తున్నాం. ఆయన మొదటిసారి వచ్చాడు కదా, మానవులందరి రక్షణ కొరకు ఆయన మొదటిసారి వచ్చాడు. మొదటిసారి వచ్చినప్పుడు నేను ఏం చేస్తున్నానో, నేనేం చెబుతున్నానో వాటి ప్రకారం మీరు జీవించాలి. అలా జీవించినప్పుడు మీరు రక్షణ పొందుతారు. మళ్ళీ నేను రెండోసారి వస్తాను, మళ్ళా వెళుతున్నాను, మీ అందరి కోసం ప్రాణం పెడుతున్నాను కదా, మీ రక్షణ కోసం ప్రాణం పెడతాను, మళ్ళా నేను లెగుస్తాను అన్నాడు యేసు ప్రభు. అంటే తన జననాన్ని గురించి చెప్తాడు, మరణాన్ని గురించి చెప్పాడు, పునరుద్ధానాన్ని గురించి కూడా యేసు ప్రభువే చెప్పాడు. అదే తన మరణ తన జననాన్ని గురించి చెప్పాడు. నా జన్మ పవిత్రమైన జన్మ అని యేసు ప్రభు తన జన్మను గురించి చెప్పుకున్నాడు. అలాగే నేను మరణిస్తాను, నేను మరణించటానికి వచ్చాను, గొర్రెల కోసం నా ప్రాణం ఇవ్వటానికి నేను వచ్చాను అన్నాడు. మనందరి కోసం యేసు ప్రభు తన ప్రాణం ఇచ్చాడు. మరణాన్ని గురించి చెప్పాడు. మూడవది తన పునరుద్ధానాన్ని గురించి కూడా చెప్పాడు. నేను శత్రువుల పాపులకు అప్పగించబడతాను, వాళ్ళు నన్ను సిలువేస్తారు, నన్ను చంపుతారు, మళ్ళా మూడవ దినాన్ని నేను లెగుస్తాను అని యేసు ప్రభు పిల్లరా తన పునరుద్ధానాన్ని గురించి కూడా చెప్పాడు. అవును కదా, తన పునరుద్ధానాన్ని గురించి కూడా చెప్పాడు. నన్ను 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 సిలువకు అప్పగిస్తారు, కానీ నేను మళ్ళా మూడో దినాన్ని లెగుస్తాను. యోనా ఎలాగైతే మూడు దినాలు మరి ఆ చేప కడుపులో ఉన్నాడో అలా మనుష్య కుమారుడు కూడా ఉంటాడు, మళ్ళా ఆయన తిరిగి పునరుద్ధానుడై లెగుస్తాడని యేసు ప్రభు ప్లరా తన పునరుద్ధానాన్ని గురించి కూడా చెప్పాడు. పునరుద్ధానాన్ని గురించి మాత్రమే కాదు, రెండవ సెకండ్ కమింగ్, రెండవ రాకడ గురించి కూడా యేసు ప్రభు చెప్పినట్లుగా మనం లేఖనంలో గమనిస్తాం. మొదటి రాకడలోనే తన రెండవ రాకడ గురించి చెప్పాడు. ఎందుకంటే నా బిడ్డలైన వారు ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో నేను రెండవసారి వచ్చినప్పుడు వారిని నాతో పాటు నా రాజ్యంలో ఉంచుకోవటానికి, నాతో పాటు నా సింహాసనం మీద వాళ్ళు ఉంచటానికి నేను వస్తానని చెప్పాడు. ఎవరైతే నా రెండవ రాకడ నమ్మలేదో, నన్ను నమ్మలేదో వాళ్ళందరూ కూడా ఘోరమైనటువంటి నరకంలోకి వెళతారు అని నమ్మని వానికి శిక్ష అని యేసు ప్రభువే చెప్పాడు. నమ్మి బాప్తీసం పొందుట వలన మీరేమో రక్షణ పొందుతారు, నమ్మని వానికి ఏం కలిగిద్దంట? శిక్ష కలిగిద్దని యేసు ప్రభువే చెప్పాడు. కాబట్టి ప్రకటన గ్రంథాన్ని తన దాసుడు అపోస్తలుడైన యోహాను ద్వారా మనకు తెలియపరచడంలో పరిశుద్ధాత్మకున్న ఉద్దేశం ఏంటంటే రెండు. ఒకటేమో మనము ఆయన రాకడ కొరకు సరిగా సిద్ధపడాలి, మెలకువ కలిగి ఉండాలి, జాగ్రత్త కలిగి ఉండాలి. రెండవది, ఆయన రెండవ రాకడ గురించి అనేకులకు మనం తెలియపరచాలి. ఇదిగో యేసు ప్రభు మొదటిసారి వచ్చి నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు, ఆయనను నమ్మండి. రక్షణ పొందుకోకుండా ఉంటారో ఆ రెండవ రాకడలో భయంకరమైన పరిస్థితులు మీరు ఎదుర్కొంటారు. రెండవ రాకడలో ఎవరైతే రక్షణ పొందలేదో వారందరిని కూడా ఘోరమైన నరకంలో యేసు ప్రభు వేయబోతున్నాడు. ఆయన ముందే వాళ్ళు కాలిపోతుంటారంట. ప్రకటన గ్రంథంలో ఉంది. గొర్రె పిల్ల ఎదుటనే వారు శిక్షించబడతారు, వారి బాధ సంబంధమైన పొగ పైకి లెగుస్తూ ఉండిద్దంట. కాబట్టి ఒకటి, మనము జాగ్రత్త పడాలి, అనేకులను మనం జాగ్రత్త పడాలి, జాగ్రత్త పరచాలి. అనేకులు రక్షణ పొందేటట్టుగా ఏదో ఒక విధంగా వారికి దేవుని వాక్యాన్ని అందించే వారమై ఉండాల. అది ఆత్మ పరిపూర్ణతను బట్టి ఆ బాధ కలిగిద్ది. మన కళ్ళ ముందే రక్షణ లేని వారు మనకు కనబడతానే ఉంటారు. కానీ వాళ్ళకు మనం ఎలా అందించాలో, ఎలా వాళ్ళతో మనం దేవుని వాక్యం పంచుకోవాలో ఒకసారి మనకు అర్థం కాదు. అది రక్షణ పొందకపోతే వాళ్ళు రేపు ఘోరమైన పనిష్మెంట్లోకి, శిక్షలోకి వెళతారని తెలుసు. కానీ వాళ్ళకి చెప్పడానికి మనకు అంత ధైర్యం చాలదు. అదో అనవసరం కదా అనుకుంటాం. ఇది ఈ భారం ఎప్పుడు వచ్చిందంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఎంతగా పని చేస్తాడో దేవునికి స్తోత్రం. కనుక ఈ ప్రకటన గ్రంథం ఆ ఉద్దేశంతో రాయబడుతూ అనేక విషయాలను ఇక్కడ ప్రకటన గ్రంథంలో దేవుడు మనకు తెలియపరిచాడు. ప్రకటన గ్రంథం అంతా కూడా ఒక మినీ బైబిల్ అన్నమాట. అంటే గతంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుంది, భవిష్యత్తులో కూడా ఏం జరగబోతుంది, ఈ విషయాలన్నీ కూడా ప్రకటన గ్రంథం ద్వారా మనం తెలుసుకుంటాం. ఇప్పుడు మనం పదిహేడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. ఈ పది పదిహేడవ అధ్యాయంలో బబులోను స్త్రీ అనేటువంటి ఒక స్త్రీని గురించి మనం చదువుతున్నాం. ఆమె వేశ్య అనేటువంటి మాట మనం చూస్తాం. ఆమె ఒక మృగం మీద కూర్చుందంట. ఒక మృగము మీద కూర్చుంది. ఆ మృగం ఎవరో కాదు, సాతానుకు మరి అది సాదృశ్యం. ఆ మృగం మీద కూర్చుంది, కూర్చొని లోకమంతటిని కూడా పరిపాలిస్తూ ఉన్నది. గడిచినటువంటి దినాలలో ఒక విషయం చెప్పాను. ఉనికి అంటే ఈ విధమైనటువంటి మతము అదంతా దానికి సాదృశ్యం. బబులోన్ అంటే అబద్ధపు రాజ్యం, బబులోన్ అంటే అబద్ధపు సంఘం, ఇది దాని అర్థం. అయితే ఇది ఉనికి ఎట్లా, ఇది ఎట్లా ప్రారంభమైంది అని గడిచిన వారంలో మనం చెప్పుకున్నాం. ఇది ఒక వ్యక్తి ద్వారా ఇది ప్రారంభించబడింది. ప్రారంభించబడి అది అలా ముందుకు కొనసాగింది. దాని గురించి మనం గడిచిన వారంలో చెప్పుకున్నాం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వచనంలో ఈ స్త్రీ పిల్లరా ఎక్కడ కూర్చుందంటే మనం పదిహేనో వచనం చూడండి. మరియు ఆ దూత నాతో ఇలాగు చెప్పెను,
ఆ వేశ్య కూర్చున్న చోట
ఆ వేశ్య కూర్చున్న చోట.
నీవు చూచిన
ఎక్కడ కూర్చుందంట? ఒక చోట కూర్చుంది, సిట్ అయి ఉంది. ఎక్కడ కూర్చుంది అని మనం ఆలోచిస్తే చూడండి, నీవు చూచిన జలములు ప్రజలను జన సమూహములను జనములను ఆయా భాషలు మాటలాడు వారిని సూచించును.
నీవు చూచిన జలములను ప్రజలను జనసమూహములను జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును.
అంటే ఒక చోట కూర్చుంది. ఎక్కడ కూర్చుందంటే జలముల మీద కూర్చుంది. ఎక్కడ కూర్చుంది? జలముల మీద కూర్చుంది. ఈ జలములు ఏమిటంటే జనము జనాంగములకు సాదృశ్యం. జలములు అనే మాట కూడా చెప్పా. జలము అనేది పిల్లరా అది జన సమూహములకు అది సాదృశ్యమై ఉన్నది. జలము వాక్యానికి సాదృశ్యమై ఉన్నది. జలము పరిశుద్ధాత్మ కూడా సాదృశ్యమై ఉన్నది. జలము అంటే జనములు అని కూడా అర్థం అన్నమాట. అంటే జలము జనముల మీద కూర్చునుంది. చదువుదాం మళ్ళా. చూచిన జలములు ఆమె కూర్చున్న చోట నీవు చూచిన జలములు ఎక్కడ కూర్చుందంట? జలముల మీద కూర్చుంది. జలములు అంటే చెబుతాడు ప్రజలును జన సమూహములను జనములను.
ప్రజలు జన జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని.
అంటే ఆ జలము దేన్ని సూచిస్తుందంట? ఆ నీరు దేనిని సూచిస్తుందంటే జనములను, జన సమూహములను, ఆయా భాషలు మాటలాడు వారిని సూచించుచున్నది. అంటే ఈ బబులోన్ అనే స్త్రీ ఈ అబద్ధము అసత్యము నిమ్రోదు ద్వారా స్థాపించబడిన ఈ అబద్ధపు మతం, అది ఈ అబద్ధపు మతం. ఆ మతానికి వాడే దేవుడు, వాడి భార్య దేవత, వాళ్ళకు ఒక కొడుకున్నాడు తమ్ముజు, మేము ముగ్గురం దైవావతారులము. అది మేము ముగ్గురం దైవావతారులు, మమ్మల్ని మీరు పూజించాలి, మమ్మల్ని మీరు పూజించకపోతే మిమ్మల్ని చంపేస్తా అని పిల్లరా బలవంతంగా అర్థమైందా? బలవంతంగా వాళ్ళందరినీ కూడా తన వైపు ఆకర్షించుకున్నాడు. ఒక కొన్ని పద్ధతులు, సిస్టమ్ అంతటిని కూడా ఏర్పాటు చేశాడు. అందులోంచి బయటకు రావటం కష్టమైపోతుంది. ప్రజలు ఎక్కడున్నారంటే వాడు వాడు మరి స్థాపించినటువంటి, వాడు కల్పించినటువంటి పద్ధతులు అన్నీ ఉన్నాయిగా. అడుగు వేయాలంటే ఒక అన్నీ చూస్తున్నారు. నక్షత్రం ఏంది, ముహూర్తం ఏంది, అది ఏంది, ఇది ఏంది అని. సో ఎక్కడి నుంచి వచ్చినాయి బాబు ఇవన్నీ? ఏంది ఇవన్నీ చూస్తున్నారు? ఈ పంచాంగం అంతా ఎక్కడది? ఈ గందరగోళం అంతా ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఏంటి? ఈ శకునాలు ఏమిటి? అర్థమైందా? ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? అక్కడి నుంచే వచ్చినాయి. అంటే వాడు ఒక వ్యవస్థను స్థాపించాడు. ఒక పంజరంలో మనుషుల్ని పెట్టినట్టుగా పెట్టాడమ్మా. అది ఒక మతము, అబద్ధ మతమును స్థాపించి, ఒక అబద్ధపు సంఘమును స్థాపించి, ఒక పంజరంలాగా పెట్టి మనుషులందరిని అందులో పెట్టాడు. అందులోంచి బయటకు రావటం కష్టమైపోతుంది. అదొక చెర, అదొక చెర. అందులోంచి బయటకు రావటం మనుషులకు కష్టమైపోతుంది. మనుషులు బయటకు రావాలంటే వాళ్ళకు సువార్త కావాలి. అది మనుషులను రక్షించే శక్తి దేనికి ఉందంటే సువార్తకు ఉంది అన్నాడు. అర్థమైన నమ్ము వారిని రక్షించుటకు సువార్త దేవుని శక్తి అయి ఉన్నది. అందుకే దేవుడు సువార్త చెప్పమన్నాడు, సువార్త చెప్పమన్నాడు. సర్వలోకానికి వెళ్ళండి, సర్వజనులకు సువార్తను ప్రకటించండి. అంటే యేసు ప్రభు ద్వారా మాత్రమే ఆ చెరలో నుంచి మనుషులు బయటకు రాగలరు. యేసు ప్రభు ద్వారా మాత్రమే ఆ పంజరం నుంచి మనుషులు బయటకు రాగలరు. యేసు ప్రభు ద్వారా మాత్రమే ఈ బబులోను వేశ్యలో నుంచి ప్రజలు బయటకు రాగలరు. ఇంకా రావటానికి అవకాశం లేదు. సువార్త అనేది ప్లరా అబద్ధమైన ప్రతి దానిని ఎదుర్కొనిది. దేవునికి స్తోత్రం. సువార్తలో సత్యం ఉన్నది. ఈ సత్యం ముందు అసత్యం నిలబడటానికి వీల్లేదు. కాబట్టి అందులో ఉన్నటువంటి లోతు మనకు అర్థం కాకపోవచ్చు, మన మైండ్కు అది అది అర్థం కాకపోవచ్చు, మన చిన్న మెదడుకు ఆ సువార్తలో ఉన్న శక్తి ఏదో మనకు అర్థం కాకపోవచ్చు. నీకు తెలిసినంతలో చెప్పు, నీకు తెలిసినంతలో చెప్పు, అందులోంచి ఒక పవరు రిలీజ్ అయ్యిద్ది అంతే. యేసు ప్రభు జనన మరణ పునరుద్ధానాల గురించి మాట్లాడటం అనేది ప్రజలకు కట్టిన కంతలు తొలగిపోయిద్ది అన్నమాట. మనకు అర్థం కాదు అందులో ఏముందో. ఏముంది? యేసు ప్రభు జన్మ మరణం పునరుద్ధానాన్ని సువార్త అంటే అదే మరి. పిల్లరా, దాని నిజమైన సువార్తను బలపరచడానికి దేవుడే కొన్ని సూచక్రియలు జరిగిస్తూ వస్తాడు. నువ్వేమి చెయ్యొద్దు. చూడండి, మార్కు సువార్త పదహారు అధ్యాయం ఆఖరి వచనం లోపల ఈ మాట ఉన్నది. అంతటా వారు బయలుదేరి సువార్త అంతటా ప్రకటించిరి. అమ్మ,
ఇలా వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి ప్రకటించిరి.
వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించిరి.
ప్రభువు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ
ప్రభువారికి సహకారుడయుండి వెనువెంట జరుగుచూ.
వచ్చిన.
అదుగో వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు వాక్యం ప్రకటిస్తున్నారు. వాళ్ళు బయలుదేరి అంతటా వాక్యమును ప్రకటిస్తున్నారు. దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, నువ్వు చెప్పిన వాక్యాన్ని రుజువు చేస్తూ దాన్ని దృఢపరుస్తూ కొన్ని సూచనలు ఆయన జరిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అది పిల్లలు, మనం డబ్బా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. మనము చేయవలసిన పని మనం చేస్తూ ఉంటే చాలు. దేవుడు ఏం చెప్పాడు? సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు. నువ్వు సువార్త ప్రకటించు, సువార్త ప్రకటించు. నువ్వు చెప్పినది సత్యమని పరిశుద్ధాత్మ దేవుడు దాని వెనుక నీకు తెలియాల్సిన అవసరంలా. అంతే. ఏం చేస్తుండ అనేది నువ్వు నీకు తెలియని అవసరం లేదు. వాక్యాన్ని నమ్ము చాలు. నేను సువార్తను ప్రకటిస్తున్నాను, దీని వెనుక దేవుడే కార్యం చేస్తాడు. అది ఇలా దీన్ని మరొక మాటలో పిల్లరా, మా సేవకులు ఒక సేవకుడు ఉన్నాడు. ఆయన ఏం చేస్తాడంటే, ప్రార్థన చేయటం మా పని, దాని వెనుక కార్యాలు చేయటం నీ పని కాదు. అది ఎవరి పని? దేవుని పని. నువ్వు ప్రకటిస్తూ ఉంటే దేవుడు దాని వెనుక గొప్ప పనిని చేస్తుంటాడు. నమ్మండి, దేవునికి స్తోత్రం. మన విశ్వాసంతో, యథార్థతతో, ప్రజల పట్ల ప్రేమ కలిగి, ప్రజలు రక్షణ పొందాలన్న మనస్సు కలిగి మనం చేసే ప్రతి పని వెనుక పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తాడు. ఇది ఇది నమ్మాలి. అర్థమైంది? ప్రజల మీద ప్రేమ కలిగి, ప్రజల రక్షణ కొరకైన భారము కలిగి మనం చేసే ప్రతి ప్రయత్నాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దీవిస్తాడు. అట్లా కాకుండా స్వార్థంగా మన పక్షపాతంగా చేయాలి. ఆత్మ దేవుడే గొప్ప కార్యాలు ఆయన యేసు ప్రభు గురించి సత్య సువార్తను మనం ప్రకటిస్తున్నప్పుడు దాని వెనుక కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడే జరిగిస్తా. అసత్యం అనేది లోకమంతా ప్రబలి ఉన్నది, అబద్ధమంతా లోకమంతా ప్రబలున్నది. మనుషులందరి మీద కూడా పిల్లరా ఈ బబులోను వేశ్య కూర్చొనుంది, కూర్చో అందరి మీద కూర్చుంది. అన్ తన చేతులు ఏముందంట? మద్యపు పాత్ర ఉన్నది. ఆ మద్యములోనిది అందరికీ తాగిస్తుంది. ఉదయకాలం ఒక చోటకి వెళ్ళి, విజయవాడ ప్రార్థన చేయటానికి వెళ్ళాం. వెళ్ళి హాస్పిటల్కు వెళ్ళాం పిల్లలు. అక్కడ పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, తగ్ చేసి ఉన్నారు పిల్లరా. వాళ్ళు అంత మరి చదివి అంత జ్ఞానులయ్యుండి కూడా అందరూ కూడా ఆ విధమైన మద్యంలో ఉన్నారు. బాబు మరి ఇంత గొప్ప చదువు చదివావు కదా, మరి నీకేం అర్థం కాలేదు సత్యం. దేవుణ్ణి గురించి వచ్చేటప్పుడు కల్లా వీళ్ళు ప్రతి అవయవం మీద లోపల ఎన్ని పార్ట్స్ ఉన్నాయో అన్ని పార్టుల మీద పిల్లల వీళ్ళు ప్రత్యేక పరిశోధన చేశారు. ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క ప్రత్యేకత. గుండెకి సంబంధించిన ఆయన ఒక ఆయన, మెదడుకు సంబంధించిన ఆయన ఆయన కిడ్నీల స్పెషలిస్ట్ అంట. రకరకాల అంటే అన్ని వాటన్నిటి మీద పరిశోధన చేశారు, అన్నిటి మీద పట్టు సాధించారు. మరి దేవుని దగ్గరకు వచ్చేలేక అట్లా పెట్టేవిందా, ఈ గూట్లో పెట్టావు పిల్లరా? ప్రతి ఇట్లా ఉండిద్ది అన్నమాట. ఎక్కడికన్నా వెళ్ళండి మీరు. మరి నీకు నువ్వు నేర్చుకున్న చదువు నీకు సత్యం చెప్పలేదా? చెప్పదో, చెప్పదు. అందుకే ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి అది వెర్రి తనమన్నాడు అంతే. ఏమి చదువుకొని ఏం అర్థం చేసుకున్నావు బాబు? ఏం అర్థం చేసుకున్నావు? నువ్వు పెద్ద జడ్జి అయి ఉన్నావు, పెద్ద లా చదివి ఉన్నావు, మరి నీకు ఏం అర్థమైంది? సత్యం అర్థం కాలేదా? కనుక ఆ ఈ యుగ సంబంధమైన దేవత అదే బబులోను. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రాలకు ఏం కలిగించింది? గుడ్డితనం కలిగించింది, గుడ్డితనం కలిగించింది. ఇక్కడ మనం చూస్తే ఎవరి మీద కూర్చుందంట? అందరి మీద కూర్చుంది, మనుషులందరి మీద కూర్చుంది. అంటే దాని అర్థం ఏంది? మనుషులందరినీ కూడా అబద్ధీకులుగా చేసి పెట్టింది, మనుషులందరినీ కూడా అసత్యంలో చేసి పెట్టింది, మనుషులందరూ కూడా మత్తులో, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు, మత్తులో ఊగుతుంటారు అనమాట. మత్తులో ఊగుతుంటారు. నువ్వు ఎంత చెప్పినా వాళ్ళకి అది ఎక్కదు, ఎక్కదు. సత్యం ఎంత చెప్పినా కూడా పరిశుద్ధాత్మ సువార్తలో ఉంది ఆ శక్తి. అది సువార్త మనుషులను విడిపించింది. అది కూడా పరిశుద్ధాత్మ దేవుని ప్రమేయంలో ఉంది. నువ్వు సువార్త ప్రకటిస్తావు, దేవుడు చూస్తాడు. ఎవరు దానికి వంగారో లోబడ్డారో వారిని పరిశుద్ధాత్మ దేవుడు ఆకర్షించుకుంటాడు. పరిశుద్ధాత్మ ఆకర్షించకుండా కూడా పిల్లరా ఎవరు కూడా సువార్తకు లోబడలేరు. అది కూడా పరిశుద్ధాత్మ దేవుని కార్యమే. మనము విన్నాము, విశ్వసించాము, లోబడ్డామంటే మన వెనుక పరిశుద్ధాత్మ దేవుని కార్యం జరిగింది. కాబట్టి కొందరు వింటారు కానీ వాళ్ళు అంగీకరించరు, కఠిన హృదయులై ఉంటారు. అది కూడా పరిశుద్ధాత్మ కార్యం. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ఆయన అనాది ప్రణాళిక. అది ఆయన ప్రణాళికలో భాగంగా నువ్వు చేయవలసిన పని నువ్వు చేయి, అది నువ్వు ప్రకటించు, నేను ఎవరు రక్షించుకోవాలో వాళ్ళను రక్షి, అది నా అధీనంలో ఉంది, నువ్వు రక్షించలేవు. నీ చేతనైంది ఏంటంటే నువ్వు చెప్పడమే నీ చేతనైంది. దాని వెనుక కార్యమును నేను చేస్తాను, ఎవరి కొరకు చేయాలో ఎలా చేయాలో నేను చూసుకుంటాను. మన పని అయితే మనం నమ్మకంగా చేసుకుంటూ పోవాలి. దేవునికి స్తోత్రం పిల్లరా. ఆయన ఆజ్ఞ మనము రక్షించినందుకు కాదు పిల్లరా, ఆయన ఆజ్ఞను మనం పాటించినందుకు మనం బహుమానం వచ్చింది. అది ఎవరిని మనం రక్షించలేం, మనం ప్రకటిస్తాం అంతే. రక్షించేది ఎవరు? నువ్వా? నేను కాదు, పరిశుద్ధాత్మ దేవుడు రక్షిస్తాడు. అందులో కూడా కొంత మోసం కూడా జరగవచ్చు. అది యథార్థంగా వాళ్ళు దేవుని వాక్యం కొరకే లోబడ్డారా అంటే ఈ దినాల్లో సువార్త రంగులు మారిపోలా, సువార్త రూపురేఖలు మారిపోయినాయి. యథార్థంగా ఎవరు చెబుతున్నారు? అర్థం ఏదో వాళ్ళకి ఆశలు చూపి స్థాయితులు ఏదో చూపించి అర్థమైన మాయ మాటలని చెప్పి యేసు ప్రభు నమ్ముకమా, యేసు ప్రభు చాలు అని చెప్పేవాళ్ళు ఎవరున్నారు? అట్లా కాకుండా ఏదో విధంగా వాళ్ళని దేవుని దగ్గరకు తేవాలని వాళ్ళు నిలవరు. అది సత్యం అర్థం అవ్వాలి.
సత్యం అర్థమైనప్పుడు సత్యం మనల్ని స్వతంత్రులుగా చేసిద్ది. ఇక్కడ కూర్చుంది మానవులందరి మీద కూర్చుందంట. అంటే ఎట్లా కూర్చుంది? అక్కడ స్థాపించబడింది పిల్లరా. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడు? దేవుడు ఏం చేశాడంటే వాళ్ళ భాషలు తారుమారు చేశాడు కదా. ఒక్కో భాష వచ్చిన వాళ్ళు ఒక దిక్కు వెళ్ళారు, ఒక భాష వచ్చిన వాళ్ళు ఒక ఇలా దిక్కులు దిక్కులు వెళ్ళారు. కానీ మళ్ళా దుష్టుడైన సాతానుడు వీళ్ళు అక్కడ అక్కడ ఆ బబులోను కట్టే సందర్భంలో ఏదైతే నిమ్రోదు ద్వారా నేర్చుకున్నారో దాన్ని వదిలిపెట్టలే వాళ్ళు వాళ్ళు వదిలిపెట్టలే. తారుమారు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. కానీ నిమ్రోదు ద్వారా వాళ్ళు నేర్చుకున్నటువంటి, నిమ్రోదు స్థాపించిన ఆ మతము ద్వారా నిమ్రోదు స్థాపించినటువంటి అసత్యాన్ని తీసుకొని పోయారు. అది అసత్యాన్ని తీసుకుని పోయారు. అసత్యమే ప్రపంచమంతా కూడా ప్రబలున్నది. ఎవరు ఏ దేశంలో ఉన్నారో పిల్లరా, వారందరూ కూడా ఆ మద్యంలోనే ఉన్నారు, దాన్నే దాగి ఆ మత్తులోనే ఉన్నారన్నమాట. కాబట్టి ఆ ఉనికి అనేది ఉంది, అది విస్తరణ. అది బబులోను విస్తరించింది. ఎలా విస్తరించింది? అక్కడ స్థాపించినది అక్కడతో ఆగిపోవాలి కదా. అయితే అక్కడ ఆ వాళ్ళ పని మాత్రం ఆగిపోయింది. కానీ వీళ్ళు చెదిరిపోయినప్పుడు మళ్ళా నిమ్రోదు మతాన్ని తీసుకొని, నిమ్రోదు స్థాపించిన మతాన్ని తీసుకొని వాళ్ళ వాళ్ళ దేశాలకు వెళ్ళారు. కాబట్టి అన్ని దేశాలలో కూడా అన్ని దేశాలలో కూడా నిమ్రోదు స్థాపించిన మతపు ఆ బబులోను యొక్క నీడలు ప్రతి దాంట్లో కనబడతాయి అంట. కొంచెం జాగ్రత్తగా మనం ఆలోచిస్తే, కొంచెం జాగ్రత్తగా మనం ఆ పేర్లు మారినాయి అంతే. పేర్లు మారి నిమ్రోదు పేరు ఇంకొక పేరు అయింది, సెమీరామిస్ పేరు ఇంకొక పేరు అయింది, తమ్మూజు పేరు ఇంకొక పేరు. మేము తలబిక్కుంటున్నాం, అరే ఇక్కడే ఉందమ్మా అంటే, బాబు ఆ అమ్మాయా, ఆ అమ్మాయి పేరు అది కాదయ్యా అంటే, అట్లా నా ఏ పేరు ఇక్కడే పేరు అంటే ఇంకో ఇక్కడ ఇంకో, ఇప్పుడు నేను చెప్పనా అవన్నీ బాగుండదు. కానీ ఇక్కడ ఇంకో పేరు బాబు, మీ దగ్గర అట్లుండిద్ది ఆ పేరా మీ దగ్గర, మా దగ్గర ఆ పేరుతో పిలుస్తాం, మా మాకు మరి పరిచయం ఆ పేరుతో పరిచయం అయింది. ఆ పేరు కాదు, మా ఊళ్ళో ఆ పేరు అడిగితే ఎవరు చెప్పరు. ఆ పేరు ఎవరంటే వెంకటరత్నం అని అడుగు, ఎవరని చెబుతారు ఇక్కడ పిల్లారా. అక్కడేమో వెంకటరత్నం అంటే వాళ్ళకి తెలుసు, ఇక్కడ మనకి వెంకటరత్నం తెలియదు, ఇక్కడ ఇంకో పేరు ఉంది పిల్లారా. ఇట్లాగనమాట. అంటే అదే వాళ్ళే కానీ పేరు మారిపోయింది. అది వేరే చోట వచ్చేటప్పుడు పేర్లు మారిపోయినాయి, పేర్లు మారిపోయినాయి. ప్రపంచమంతా కూడా పిల్లారా పేర్లు మార్చబడి ఉన్నవి. కానీ ఎవరిని వాళ్ళు ఆరాధిస్తున్నారంటే, ఎవరిని ఆరాధిస్తున్నారంటే వాళ్ళని. ఆనాడు నిమ్రోదు స్థాపించినటువంటి ఆ మతంపు నీడలే అన్ని చోట్ల కూడా ఉన్నది.
ఎవరో భక్తుడు ఒక్క యూదులు క్రిస్టియన్స్ తప్ప అన్నాడు. అంటే యూదుల దేవుడే క్రిస్టియన్స్ దేవుడు అయ్యాడు కదా. కాబట్టి ఇక్కడ తప్ప కూడా, ఇవి రెండు తప్ప ప్రపంచంలో మీరు ఎన్ని మతములు ఉన్నాయో అన్ని మతములలో కూడా నిమ్రోదు స్థాపించిన ఆ మతపు నీడలు, ఆ పేరులు, ఆ ఆరాధన అంతా కూడా కనపడిద్దంట కనపడిద్దంట. అంటే విస్తరించింది, విస్తరించింది, ప్రపంచమంతా కూడా విస్తరించింది. ఇప్పుడు ఆ మత ఆ అబద్ధంలోంచి, అసత్యంలో నుంచి వాడు స్థాపించినటువంటి విరోధమైన, సత్య విరోధమైనటువంటి ఆ మతంలోంచి బయటకు ఎవరు తీసుకురావాలి? ఈ బాధ్యత ఎవరిది? ఈ బాధ్యత నీది, నాది. పిల్లరా, మనకి ఇవ్వబడిన యేసు ప్రభువే సత్యం, ఆయన వాక్యమే సత్యం, ఆయన ప్రాణమిచ్చి కా సంపాదించిన స్థాపించిన సంఘమే సత్యం, పరిశుద్ధాత్మే సత్యం. ఇక దీనికి వేరైందంత అసత్యమే. కాబట్టి ఈ సత్యముతో, ఈ వాక్యముతో పిల్లరా మనం అబద్ధాన్ని కూల్చగలము, అసత్యాన్ని మనము నిర్మూలన చేయగలం. ఆ కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చాడు. సత్యవాక్యాన్ని మనం లోకమంతా ప్రకటించాలి, అనేకులను విడిపించాలి, రక్షించాలి. అసత్యంలో నుంచి సత్యంలోకి, అబద్ధంలో నుంచి నిజంలోనికి, అన్యాయం నుంచి న్యాయంలోకి మనం తీసుకురావలసిన వారమై మనమున్నాం. అందరి మీద కూర్చుంది, అర్థమైంది. కొందరు నన్ను అందులోంచి మనం తీసుకురావాలి. దీని ద్వారా దేవుడు మనకు నేర్పుతున్న పాఠం ఇదే ఈ రాత్రి. అర్థమైన మనుషులందరి మీద కూర్చుంది అంటే మనుషులందరినీ అసత్యంలో పెట్టింది, మనుషులందరినీ అబద్ధీకులుగా చేసి పెట్టింది, మనుషులందరినీ కూడా సత్యదేవుడైన దేవునికి విరోధులుగా చేసి పెట్టింది ఈ బబులోను స్త్రీ. అర్థమైందా? మనం ఏం చేయాలి? అందులో మనం ఉండొద్దు, అందులో మనం ఉండొద్దు, మనం బయట ఉండాలి. లోపల ఉన్న వాళ్ళ అనేకులను మనం బయటికి తీసుకురావాలి. ఇది మనకి ఇవ్వబడిన పని. దీని కొరకు మనం రెండు చేయాలి. ఏం చేయాలి చెప్పండి? ఒకటి ప్రకటించాలి, రెండు ప్రార్థించాలి. దేవునికి స్తోత్రం. దీని విషయం మనం ఏం చేయాలి చెప్పండి? ప్రకటించాలి, రెండు ప్రార్థన చేయాలి. ఈ రెండిటి ద్వారా పిల్లరా కొందరినన్నా మనం విడిపిద్దాం, సత్యంలోకి తీసుకొద్దాం, నిజంలోకి తీసుకొద్దాం, నిజదేవుని దగ్గరకు నడిపిద్దాం. దేవుడి వాక్యము మనందరి కొరకు దీవించునుగాక, మన హృదయాలలో ఫలింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీ పాదాల కొందనాలు, యేసయ్యా నీకు స్తోత్రాలయ్యా. ఈ రాత్రి మరొకసారి ప్రభా మీ పరిశుద్ధ సన్నిధిని కలిగి ఉన్న కృపా భాగ్యాన్ని నాకు ఇచ్చినందుకు నాయన మీకు స్తోత్రాలయ్యా. అయ్యా ఇదినో నాయన ఆ బబులోను స్త్రీ అది ఎలా విస్తరించిందో ప్రభా, జనముల మీద ఎలా కూర్చుందో, ఎలా మోసపరుస్తుందో ప్రభా అయా మీరు మాకు తెలియపరిచారు నాయనైతే సువార్త ద్వారా అయ్యా మేము నాయన ప్రజలను రక్షించగలమని, ఆ అబద్ధంలో నుంచి, ఆ మత్తులో నుంచి, ఆ మోసంలో నుంచి రక్షించగలిగింది సువార్తేనని ప్రభు మాకు తెలియపరిచే. సువార్తలో శక్తి ఉందన్నావయ్యా, సువార్తలో నిజముందయ్యా. అయ్యా తండ్రి ఆ నిజాన్ని మేము చెప్పిన ఆయన అబద్ధం నుంచి కొందరిని బయటకు తీసుకురావటానికి మాకు తగిన శక్తిని అయ్యా, తగిన జ్ఞానముని ప్రభా మమ్మల్ని అందరినీ దీవించయ్యా, ఆశీర్వదించండి. వాక్యం అందరిలో కూడా ఫలింపు చేయనాయన. నీ రాకడ కొరకు ఎలా మేము సిద్ధపడాలో అలాగూ సిద్ధపడే కృపనాయన మందరికి దయచే. వచ్చిన ప్రియబిడ్డలందరినీ కూడా ప్రభా దీవించండి. మా పరిచర్య సంఘమును ప్రభా మీరు ఆశీర్వదించండి. సంఘములను ప్రభా మీరు దీవించండి. ఆయా స్థలాల్లో ఉన్న మా ప్రియులను ప్రభా మీరు ఆశీర్వదించండి. మేమున్న ప్రాంతాన్ని మీరు ఆశీర్వదించయ్యా. నీ వెలుగుతో అయ్యా మమ్ములను నింపయ్యా. నీ వెలుగుతో నింపే వారంగా మమ్ములను చెయ్యయ్యా. పరిశుద్ధాత్మదేవ నీ పాదాలు కొందనాలయ్యా. మా పట్టణాన్ని దీవించయ్యా. మా పట్టణ ప్రజలను ప్రభా మీరు ఆశీర్వదించండి. మా మీద ఉన్న నాయకులను, అధికారులందరినీ కూడా దీవించయ్యా. వారు కూడా ప్రభా బబులోను నుంచి బయటకు రావటానికి సహాయం చేయనాయన. ఆ అబద్ధంలో నుంచి బయటకు రావటానికి సహాయం చేయ్యా. పరిశుద్ధాత్మదేవ మీ కార్యము జరిగించు. మా పట్టణంలో ఉన్న సేవకులను దీవించు, వారి కుటుంబములను దీవించు, వారికి అప్పగించిన మందలను ప్రభా మీరు ఆశీర్వదించండి. తండ్రి నీకు స్తోత్రం. నమ్మకమైన వారమై నీ కొరకు పని చేయు వారమై ఉండడానికి సహాయం చేయి. పట్టణంలో జరుగుతున్న సభల కొరకు నీకు స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో నీ కుమారుడు మా ప్రియ సోదరుడు నాయన భాగ్యరాజు ద్వారా నిర్వహిస్తున్న ఆ సభలను మీరు ఆశీర్వదించండి. అది నీ పని అయ్యా, అది ఏ మనుషుని పని కాదు ప్రభా. తండ్రి దీవించండి అయ్యా. ఇదిగో గొప్ప కార్యములు జరిగించండి, కొందరినైనా విడిపించండి ప్రభా, సహాయం చేయ్యా. వచ్చిన మా ప్రియులందరినీ కూడా దీవించండి. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసు ప్రభు గొప్ప నామమున, ఉన్నత పరిశుద్ధమైన నామమున స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు ప్రాణప్రియుడైన యేసునాథుని శాశ్వతమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము చేరి వచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులు భక్తులందరికీ సదా తోడై నడిపించునుగాక, దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలమ్మా. మరి భాగ్యరాజు మీటింగ్స్ ఏర్పాటు చేశాడు. ఆ మీటింగ్స్ మరి.